హలో హాయ్ అండి, శ్రీ వెంకటపద్మ సిల్క్స్ అండి. మీకు సరికొత్త డిజైన్స్తో సరికొత్త వెయిట్లెస్ శారీస్ అండి ఇవి. సెమీ సిల్క్, మీకు ఫస్ట్ క్వాలిటీ సెమీ సిల్క్ చాలా అంటే చాలా బాగుంటాయండి. చూడండి, ఒక్కొక్క కలర్ ఒక్కోలాగా ఎంత బాగున్నాయండి అంటే మన శారీ చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు అతి తక్కువ ప్రైస్లోనే మా వెంకట పద్మ సిల్క్స్ శారీస్ అందిస్తుంది. చూడండి, శారీ కానీ చూసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. మీకు క్వాలిటీ విషయంలో కానీ ఫుల్ వెయిట్లెస్ వస్తుందండి శారీ కూడా. చూడండి, శారీ పళ్ళు, ఇది పళ్ళు కూడా మనకి ఇలా ఉంటుంది. మొత్తం శారీ డిజైనింగ్ ఇట్లా వస్తుంది, సెల్ఫ్ డిజైన్ ఫుల్ వెయిట్లెస్తో మనకు వస్తుందండి. చూడండి, శారీ బ్లౌజ్ కూడా మనకి బ్లౌజ్ కూడా ఇలా వస్తుందండి. ఇంక ఇదే కాదండి, ప్రతి చీర ఏ చీర తీసుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది శారీ డిజైనింగ్. మీకు తక్కువ ప్రైస్లోనే అందిస్తారు మీకు. నెక్స్ట్ మీకు వరలక్ష్మి వ్రతం ఉందండి నెక్స్ట్ శ్రావణ మాసంలో, మీకు తక్కువ ప్రైస్లోనే అందిస్తారు మాకు ఎస్విపి సిల్క్. మీరు తొందరగా మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ కాండి. మీకు online free delivery, free shipping అన్నీ ఉంటుందండి. Okay, thank you.